Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి, Veg Manchuria. చక్కగా ఈవినింగ్ టైంలో మనకు ఏదైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ఇలాగ ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎలాంటి సాస్లు ఏమీ లేకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే అప్పటికప్పుడు ఈజీగా మనం ఇలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, Veg Manchuria అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక క్యాబేజ్ని తీసుకుని సగానికి కట్ చేసుకుని ఇలాగ మనం బాగా సన్నగా ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. లేకపోతే మనం క్యాబేజ్ని తురుమైనా కానీ తీసుకోవచ్చండి. ఇక్కడ నేను కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి వేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి ఒక 1 కప్ వరకు కూడా ఇక్కడ నేను మైదాని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 1 స్పూన్ వరకు కూడా కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఈ కార్న్ఫ్లోర్ ప్లేస్లో మనం బియ్య పిండినైనా కానీ వేసుకోవచ్చండి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. అలాగే రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని దీంట్లోకి కాస్త మిరియాల పొడిని కూడా యాడ్ చేశాను. అలాగే ఒక క్యారెట్ని తీసుకుని దాన్ని తురిమేసి ఆ క్యారెట్ తురుముని కూడా వేసుకొని దీంతోపాటు కాస్త ధనియా పౌడర్ అలాగే కాస్త గరం మసాలా కూడా వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని కూడా చేత్తోటి మనం కలుపుకుందామండి. బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ చక్కగా చేత్తోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ మనం ఇవన్నీ కూడా యాడ్ చేయటం వల్ల మనం చేసే ఈ మంచూరియా చాలా టేస్టీగా ఉంటుందండి. లైట్గా వాటర్ యాడ్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఇలాగ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ క్యాబేజ్ పిండిని తీసుకుని మనం బాల్స్ లాగా చేసుకుందాము. ఇలాగ బాల్స్ లాగా చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకుందామండి. మనం మరీ పెద్ద పెద్ద బాల్స్ లాగా చేసుకోకూడదు, సరిపడినంత సైజులో చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో ఉంటే సరిపోతుందండి మంచూరియా బాల్స్. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి ఈ క్వాంటిటీలో మనకు మంచూరియా బాల్స్ అయ్యాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ప్లేట్లోకి పెట్టేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడ్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ని హీట్ రానిద్దాము. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్లోగా ఇలాగ బాల్స్ను కొన్ని వరకు కూడా బాల్స్ను వేసుకుందాము. ఈ మంచూరియా బాల్స్ను వేసుకొని ఒక 1 మినిట్ వరకు కూడా మనం గరిటె అనేది పెట్టకూడదండి. ఈ బాల్స్ వేసుకున్న తర్వాత ఆయిల్లోకి వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ తర్వాత మాత్రమే మనం గరిటె పెట్టి నిదానంగా కలుపుకుంటూ చక్కగా వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్లో అనేది పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మనకు కలర్ చేంజ్ అవుతుంది తప్ప లోపల వరకు కుక్ అవ్వదన్నమాట. అందుకోసం అనేసి మనం ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా స్లోగా ఈ బాల్స్ను ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు మంచూరియా బాల్స్ రెడీ అయిపోయాయండి. ఇక ఇప్పుడు వీటిని తీసుకొని మనం ఒక ప్లేట్లోకి వేసుకుందాము. చక్కగా మంచి కలర్లోకి వచ్చేసాయి ఇవి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే ఇదే ప్రాసెస్లో మిగిలినవి కూడా వేసుకొని వెంటనే గరిటె పెట్టి కదుపుకోకుండా ఒక 1 మినిట్ తర్వాత మనం గరిటె పెట్టి స్లోగా వీటిని కదుపుకుంటూ చక్కగా మంచిగా ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా రెడీ అయిపోయాయండి. ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసుకొని ప్లేట్లోకి వేసుకుందాము. ఇక ఇలాగ రెడీ చేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని ఇలాగ అన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము ఈ మంచూరియా బాల్స్ని. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకుని, అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, అలాగే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ ముక్కలన్నిటినీ కూడా బాగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఇంకో సైడు ఒక బౌల్లోకి ఒక 1 స్పూన్ వరకు కూడా కార్న్ఫ్లోర్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఉండలుగా ఏమీ లేకుండా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని, ఇక ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకు ఇక్కడ క్యాప్సికమ్ టొమాటో ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇలాగ ఫ్రై అయిపోయిన వీటిలోకి ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసుకుందాము. వేసుకొని మరి కాసిన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి కాస్త ఉప్పు అలాగే కాస్త కారం కూడా వేసుకుందాము. వేసుకొని ఈ వాటర్ను మనం బాగా కుక్ చేసుకుందామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కాసేపు ఒక 1 మినిట్ వరకు కూడా చక్కగా మనం కుక్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం కాసేపు కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మంచూరియా బాల్స్ వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ మంచూరియా బాల్స్ ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని మొత్తాన్ని కూడా అబ్జర్వ్ చేసుకునేంత వరకు కూడా మనం ఇలాగ కలుపుకుంటూ స్లోగా మనం కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ప్రాసెస్ మొత్తం కూడా మనం చేసుకోవాలండి. స్లోగా కదుపుకుంటూ చక్కగా మనం కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకుంది. మొత్తం కూడా డ్రై అయిపోయాయండి. ఈ మంచూరియా బాల్స్ వాటర్ అన్నీ కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుంది. ఇక ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందామంటే ఇక మనకు చక్కగా మంచూరియా రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడివేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామంటే ఆహా, ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మనం ఎలాంటి సాస్లు ఏమీ యూజ్ చేయలేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే అప్పటికప్పుడు ఈజీగా ఇలాగ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాగ రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకుని తీసుకున్నామంటే మనకు Veg Manchuria రెడీ అయిపోయింది. చూస్తుంటేనే మనకు ఇప్పుడే తినేసేయాలనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తూ ఉంది కదా, చాలా సాఫ్ట్గా వచ్చాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.